Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లబ్ధిదారులకు CMRF చెక్కులు పంపిణీ చేసిన AP నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు. నిడదవోలు నియోజకవర్గంలోని ఇటీవల వివిధ అనారోగ్యాల కారణాలతో హాస్పిటల్ బిల్లు నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్కి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు పదమూడు లక్షల ఐదు వేల ఆరు వందల రూపాయలు విలువ గల ఇరవై తొమ్మిది చెక్కులను వేలివెన్నులోని టీడీపీ కార్యాలయం నందు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల మండల గ్రామ పార్టీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
Okay sir, okay. Okay అండి. ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. Okay sir. Okay sir, okay. ఇలా చూడండి సార్ అందరు. ఓకే అండి. ఓకే అండి. ఇలా ఇలా చూడండి సార్. ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి.
ఇంకోటి ఉంది.
ఓకే సార్, ఓకే అండి. ఓకే అండి.